మళ్ళీ ఒకసారి చదువుదాం ఆ స్క్రిప్చర్ అంతా. 15 ESV.
And you Philippians yourselves know that in the beginning of the gospel,
In the beginning of the gospel,
when I left Macedonia,
when I left Macedonia,
no church entered into partnership
no church entered into partnership with me.
with me.
నాతో పార్ట్నర్షిప్ పెట్టుకున్న చర్చ్ వేరు. ఎన్ని చర్చిలు చూశాను నేను, but no church entered into partnership. What kind of disease is that? Can you imagine? Paul తీసుకొస్తున్న రెవల్యూషన్ ఏంటంటే, ఓన్లీ చర్చ్ పార్ట్నర్షిప్ పెట్టుకున్న దాని గురించి చెప్పట్లేదు. పార్ట్నర్షిప్ పెట్టుకొని చర్చెస్ ఉన్నాయి, వాళ్ళు ఎలా బ్లెస్ అవుతారని ఆయన క్వశ్చన్. Did you see? ఇప్పుడు పార్ట్నర్షిప్ ఇచ్చాము, if you don't give money into ఇంట్రెస్టో ఇంకోటి లేకపోతే ఎనీ అదర్ ఇన్వెస్ట్మెంటో ఏదైనా సరే, పార్ట్నర్షిప్ లేకోకుండా ఆ వ్యక్తి బెనిఫిట్స్ పొందగలడా? Impossible. There are churches, that's the concern. Paul యొక్క బాధ ఏంటంటే, చర్చెస్ ఉన్నాయి, ఆ చర్చెస్ అన్నీ కూడా అసలు పార్ట్నర్షిప్లోనే లేవు. Which means వాళ్ళకి గాస్పల్కి అసలు ఎటువంటి సంబంధమే లేదు. What kind of church is that? Partnership లేని చర్చు అది చర్చ్ ఎలా అవుతుందని పౌలు అడుగుతున్నాడు. దానికి సీక్రెట్ ఎలా తెలుసు? బతకడం వల్ల నేర్చుకున్నది ఎలా నేర్చుకుంటారు వాళ్ళు? You see, they don't know how to live in circumstances. Because of that, దాని విషయమై ఎప్పుడైతే చీకటిలో ఉన్నప్పుడు, దీన స్థితిలో ఉన్నప్పుడు నీవు దేవుని స్తుతించడం నేర్చుకోలేవు, దూషించడం నేర్చుకుంటావు. కాబట్టి ఆ చర్చికి ఏమి లేదంటే గివింగ్ నేచర్ లేదు కాబట్టి అది దూషించడం మొదలుపెట్టింది. అంటే శ్రమ, గాస్పల్ని బయటికి తీసుకెళ్లాలన్న ఆలోచనే లేనప్పుడు అసలు వాళ్ళు ఎలా బ్లెస్ అవుతారని పౌలు అడుగుతున్నాడు. No responsibility.
No burden, no partnership. How do you become a millionaire? But పౌలుకి తెలుసు, I know, నాకు తెలుసు, నేను బ్రతక నేర్చుకున్నాను. వీళ్ళందరి సంగతి ఈ చర్చిలు అన్నీ అనాలిసిస్ చేసి చూశాడు. ఈ చర్చ్ పార్ట్నర్షిప్ లేదు, ఈ చర్చ్ పార్ట్నర్షిప్ లేదు, ఈ చర్చ్ పార్ట్నర్షిప్ లేదు. ఈ మనిషికి పార్ట్నర్షిప్పే తెలియదు. ఈ మనిషికి దేవుడితో ఒక ప్రత్యక్షమైనటువంటి సంబంధం పెట్టుకోవడమే ఈ కుటుంబానికి తెలియదు. ఈ కుటుంబం ఎలా బ్లెస్ అవుతుందని తన క్వశ్చన్. <laughs> దీనస్థితి దేవుడికి ఇచ్చేటట్టు నేర్పిస్తుంది. అది పౌలు నేర్చుకున్నాడు. Is a big man, a rich man, but yet is giving a key how to live in circumstances. ఈ లోకమంతా చీకటి నిండిపోయింది, సముద్రము నీళ్ళతో నిండి ఉన్నట్టు సమస్యలతో ఈ భూమి అంతా నిండిపోయి ఉన్నది. బట్ అలాంటి టైంలో నీకు ఒక సీక్రెట్ దేవుడు ఇస్తున్నాడు. ఏమనంటే secret of living in every circumstances. What kind of key is that? My concern ఏంటంటే పౌలు ఎలా అబ్జర్వ్ చేసి ఉంటాడు అసలు ఈ ఫ్యామిలీకి పార్ట్నర్షిప్పే లేదని. The secret of living in every circumstances. లోకం ఎంత చీకటి నుండి ఉద్యోగాలు తీసేయని, రెసిషన్ రాని, ఇంకా రాని, ఇంకా ఏదన్నా రాని, ఆ నీళ్ళ మీద అలాగ నడిచేటటువంటి స్థితి దేవుడు మనకిస్తున్నాడు. Don't fight with me. నీ డబ్బులతో నేనేం బిల్డింగ్ కడతాను, నాకు తెలుసు నేను ఎలా బ్రతకాలో. Don't teach me how to live. I will give you the secret how to live in circumstances. నేను ప్రభుత్వ జర్నీ స్టార్ట్ చేసినాకనే కదా ఎంతమంది వచ్చింది నాతో పరిచయం పెంచుకున్నది. How can you decide my life style with your 1000 rupees? It's shame on you. ప్రభుని ఆ స్థాయికి తీసుకొచ్చారు. నా వాక్యం ఆ స్థాయికి తీసుకొచ్చినప్పుడు I wonder what kind of devil is this. మనుషులు డిసైడ్ చేసే లైఫ్ స్టైలా మనది?
పౌలు అంటున్నాడు, నాకు ఏ సంఘం వారు కూడా పార్ట్నర్షిప్ పెట్టుకోలేదు. వాళ్ళ పరిస్థితి ఏంటి? పార్ట్నరింగ్ విత్ గాడ్. ఇది నా సొంత మాట అది. Partnership with God. With God no one can cheat you. దేవునితో ఒకసారి పార్ట్నర్షిప్ పెట్టుకుంటే ఏ మనిషి నేను చీట్ చేయలేడు. I'm telling, నేను ఇచ్చినటువంటి 1000 rupees altars most of the families, ఈ నెలలో ఎన్ని ఫ్యామిలీస్ విడిచి నాకు తెలుసు. ప్రతి family, brother why are you not asking me? మా పిల్లల ఆరోగ్యము కాదు, మా పిల్లల భవిష్యత్తు, వివాహ విషయంలో మేము టెన్షన్ పడుతున్నాం. That's I know that. ఇంత పెద్ద సృష్టిని సృజించిన దేవుని దగ్గర ఆర్గ్యుమెంట్స్, ఆ స్పిరిట్ జీవితంలో దేవునితో పార్ట్నర్షిప్ పెట్టుకోలేదు. And God will not allow that. Tithing వేయడానికే గజగజ వణికేటటువంటి జనాలు. You can't pay tithe. This is a serious demon in every Christian family. 24 గంటలు అది ఎంట పడుతూనే ఉంటుంది. ప్రతి క్రిస్టియన్ ఎంట పడుతూనే ఉంటుంది. ప్రతి క్రిస్టియన్ ఇంట్లో ఈ డీమోన్ పడుతూనే ఉంటుంది. Why should I give, why should I give? That makes us poor. ప్రతి దినము మనకి తిండి లేకుండా చేసేదే ఇది. గాస్పల్కి ఎప్పుడైతే నువ్వు డబ్బులు ఇస్తాను అన్నావో అలర్ట్ అయిపోతాయి. దేవుడితో వీడి పార్ట్నర్షిప్ పెట్టుకుంటే మనం వీడి జీవితాన్ని ఇంకా ఆపలేము తెలుసు డీమోన్స్కి. పౌలు అంటున్నాడు, నేను ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో నేను ఉండ నేర్చుకున్నాను. కానీ నాకు నేను ఉండ నేర్చుకున్నది ఏం తెలుసా? ఎక్కడికి పోయినా ఏ స్థితిలో ఉన్నా నేను నేర్చుకున్నది ఒకటొకటి, గాస్పల్ని ప్రమోట్ చేయడమే నా యొక్క ప్రైమ్ మోటో. That's it. అది ఆయన స్థితిని మార్చింది, తన బిడ్డల ఆరోగ్యాన్ని మార్చింది, తను పడుకునే స్థితిని మార్చింది. ఆయన పడుకున్నప్పుడు నేను ఎక్కడ పడుకున్నానని ఆలోచించలే, నేను ఎక్కడ పడుకున్నా ప్రభు యొక్క సువార్తను ఎలా తీసుకుపోవాలన్న ఆలోచన దీనస్థితి నుండి సంపన్న స్థితికి అతన్ని తీసుకుని పోతూనే ఉన్నది. That's the gravity force of the altar. ఒకసారి దేవునికి ఇచ్చినటువంటి ఆఫరింగ్ నిన్ను ఆ దీనస్థితిలో ఉండదు, నీకు నేర్పించి తీసుకొని వచ్చేది ఏంటంటే సంపన్న స్థితిలోకి తీసుకెళ్తుంది. భోజనం లేని రోజులలో ఉన్నాయి నేను.
కట్టు బట్టలతో, 2 జతల బట్టలతో ఈ హైదరాబాద్ వచ్చినోడిని. ఆ స్థితి నేను ఎరుగుదును. కానీ అప్పుడు ఏం నేర్చుకున్నాను అని నన్ను అడిగితే ఆ సీక్రెట్ ఏంటంటే giving to God 50%. That's my way of giving, 50%. ఎవరితో పార్ట్నర్షిప్ పెట్టుకోలే, ఏ మనిషితో. Partnered with only God. నేను ఒక పాస్టర్ దగ్గర వాలంటీర్గా పనిచేశాను. 24 గంటలు 365 రోజులు ఆయన ఫోన్ ఇట్లా చేస్తే అర్ధరాత్రి అయినా పరిగెత్తుకొని వెళ్ళి పనిచేసేవాడిని. ఆయన షూస్ పాలిష్ చేసేవాడిని. ఆయన ఇన్నర్ గార్మెంట్స్ క్లీన్ చేసి ఆయన బట్టలు ఐరన్ చేసి పాస్టర్ గారికి ఇచ్చాను. ఎంతోమంది పాస్టర్లకి నేను సర్వ్ చేశాను. విజయవాడలో ఒక పాస్టర్ గారు ఉన్నారు, దేవరాజ్ పాస్టర్ గారు అని. 3 years ఆయన ఇన్నర్ వేర్స్ నేను క్లీన్ చేశాను. అది నా స్థితి. ఆ రోజు నాకు తెలిసింది దైవ సేవకుడికి చేయవలసినటువంటి సేవ ఎలాంటిదో. I learned that secret of living. I know that. That's my way of giving service to the pastor. ఏమనుంది? Partnership with gospel. Once again please read it.
And you Philippians yourselves know that in the beginning of the gospel, when I left Macedonia, no church entered into partnership.
No church entered. అసలు రాను కూడా రాలేదు వాళ్ళు. ఒక రూపాయి అడిగితే రాను. అయ్యా నాకు అవసరం పడి నేను అడగలేదయ్యా, బట్ ఎందుకు అడిగినావు మరి? Listen, next line. No church entered into, which means what is that?
No church entered into partnership.
ఆయనకి 30-40 చర్చిలు ఉన్నాయి, but no church entered into partnership. దేవునితో పార్ట్నర్షిప్ అంటే నో సస్యమేర రాలే. అంటే ప్రతి చర్చిలో చెప్పుకుంటూ వస్తే 20 సంఘాలు ఉంటే 19 సంఘాలు రాళ్ళు ఇసిరేయడం మొదలుపెట్టారు. కానీ ఒక్క చర్చ్ ముందుకు వచ్చింది, మేము బ్లెస్ చేస్తాము, మేము సువార్తకు సపోర్ట్ చేస్తాము అని ముందుకు వచ్చింది. అది ఎంతమంది ఉన్నారు పాస్టర్ పాల్ దగ్గర, అంతమంది రాళ్ళు వేయడం మొదలుపెట్టారు. కానీ ఎక్కడ కూడా ఆయన చెప్పలే. ఈ సీక్రెట్ కేవలం ఫిలిప్పీలకు మాత్రమే ఇచ్చాడు. నా ప్రార్థన అలాంటి సంఘం ఈ సంఘం ఉండాలని. That's it. You are going to learn some secret. This is the secret from heaven. Nobody revealed that.